INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం రెడ్డిపల్లిలో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని తనిఖీ చేయగా వారి వద్ద పన్నెండు వందల గ్రాముల గంజాయి లభించినట్లు వీణవంక ఎస్ఐ తెలిపారు. వీరిని విచారించిన అనంతరం వీరిపై కేసు నమోదు చేశారు. పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జమ్మికుంట పట్టణ సీఐ వరగంటి రవి మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకుంటున్నారని, యువత ఎల్లప్పుడూ మంచి మార్గంలో నడవాలని, తల్లిదండ్రుల గౌరవాన్ని కాపాడుతూ రాబోయే తరానికి మంచి సందేశాన్ని ఇచ్చే విధంగా ఉండాలని అన్నారు. చట్ట వ్యతిరేక పనులు చేసే నిందితులు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని, గంజాయి చెడు వ్యసనాలకు అలవాటు పడిన వారిపై తగిన చర్యలు తీసుకుని చట్టపరమైన కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ రెడ్డిపల్లి గ్రామ హై స్కూల్ ప్రెమిసెస్ ఏరియాలో ఒక ఇద్దరు వ్యక్తులు నిషేధిత గాంజా తీసుకొస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ మన ఎస్ఐ గారికి రాగానే వన్ ఓ క్లాక్ వెంటనే ఆయన చేసేసి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళేసి ఒక ఇద్దరు గవర్నమెంట్ పంచులకు, అదేవిధంగా వీడియోగ్రాఫర్కి, అదేవిధంగా వేయింగ్ మిషన్ కోసము ఒక ఎస్ఎస్ ఆయిల్ మర్చెంట్ దగ్గర ఉన్న తాతను యొక్క వేయింగ్ మిషన్ తీసుకొని రమ్మని చెప్పేసి తన యొక్క సిబ్బందిని రెడీ చేసేసుకొని ఇటు విషయాన్ని వెంటనే పై ఆఫీసర్ కన్నా మాకు ఏసీపీ గారికి ఇన్ఫార్మ్ చేసేసి దాన్ని ప్రాపర్గా జీడీలో ఎంట్రీ చేసేసుకొని అంతా మెన్కి అంతా బ్రీఫ్ చేసేసుకొని వాళ్ళ ఒక ఇద్దరిని మఫ్టీలో పెట్టేసుకొని ఒక టీం లాగా పెట్టేసి అంతా ఎస్ఐ గారు వెళ్ళి ఆ హై స్కూల్ ప్రిమిసెస్లో ఉండి ఫస్ట్ ఒక ఇద్దరిని మఫ్టీలో ప్లేస్లో పెట్టేసుకొని మిగతా వాళ్ళు వీళ్ళంతా కొంచెం పక్కకున్న ప్లేస్లో చూసుకొని ఎవరైతే మనకు పక్కా రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చిందో ఆ ఇన్ఫర్మేషన్ ఉన్న వాళ్ళ మీద కొంచెం నిఘా పెట్టడం జరిగింది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా ఉండడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళకి తెలియకుండా డైరెక్ట్ వాడికి వచ్చేసి సడన్గా అక్కడ ఉన్న మన మఫ్టీలో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళని ఆపే ప్రయత్నం చేయగా వాళ్ళు కొంచెం అక్కడ బండి అక్కడ వదిలేసి పారిపోయే ప్రయత్నం చేశారు. వెంటనే వాళ్ళిద్దరిని వాళ్ళు పట్టేసుకొని మన ఎస్ఐ గారికి ఇన్ఫార్మ్ చేయడం వల్ల ఎస్ఐ గారు ప్లస్ పంచులు అందరు కూడా అక్కడ చేరుకొని వాళ్ళను మాట్లాడుతున్న విధానంలో మేము ఇట్లా సో అండ్ సో ఎస్ఐ గారు అని చెప్పేసి ఐడి కార్డు ఐడెంటిటీ కార్డు చూపెట్టేసి మీరు ఎందుకు పారిపోతున్నారు ఏంటి అని చెప్పేసి వాళ్ళను దగ్గరకు వచ్చి విచారిస్తే వాళ్ళు చెప్పే విధానంలోనే కొంచెం భయము, కొంచెం ఏదో అభద్రతా భావం కనబడింది వాళ్ళకి. దీన్ని బట్టి చూస్తే వీళ్ళు ఏదో తప్పు చేసినట్టు మనం చూసుకొని ఆ పంచులను విచారించమని చెప్తే ఆ పంచులు క్లియర్గా సో అండ్ సో నేను నా ఫస్ట్ పర్సన్ ఏంటంటే బొంగోని పవన్ సాయి, అతను మన ఇక్కడ వాళ్ళ తండ్రి పేరు శ్రీనివాస్, తనకి ట్వంటీ త్రీ ఇయర్స్ గౌడ్, ఇక్కడ గన్ముగుల గ్రామానికి చెందిన అతని వ్యక్తి. తను ఏమంటాడంటే తనకి ఆల్రెడీ ఇంతకుముందు ప్రీవియస్ ఇయర్ కూడా ఒక కేసు ఉంది, గాంజా కేసు. ఆ రంజిత్ రెడ్డి అనే మామిడాలపల్లికి చెందిన రంజిత్ రెడ్డి అనేది అతను పరిచయమైనప్పుడు అతనితో పాటు అప్పుడు వాళ్ళకు కొంచెం గాంజా అలవాటు అయిపోయింది వాళ్ళ ఫ్రెండ్స్ ఒక నలుగురు మీద అప్పుడు మనం కేసు అది జమ్మికుంటలోనే అది వీణవంకలోనే కేసు కట్టడం జరిగింది. కానీ ఆ విధంగా అలవాటు పడ్డ అతను కూడా మధ్యలో మధ్యలో ఎవరెవరో గుర్తు తెలియని వ్యక్తులు కాదు తీసేసుకొని కొంచెం గాంజాకు అలవాటు పడేసి అదే ఇంట్లో కూడా చిన్న చిన్న దొంగతనాలు చేసేసుకుంటూ వాళ్ళ ఫాదర్ని కొన్ని బెల్ట్ షాప్ నడిపిస్తున్నాడు కాబట్టి దానిలో డబ్బులు కూడా అకౌంట్లోకి తీసుకొని తెలిసిన వాళ్ళ కాడ అవి చేస్తూ ఉన్నారు. ఈ మధ్యలో అంటే డబ్బులు దీనివల్ల డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పేసి ఆలోచన వచ్చేసింది. ఇట్లా గాంజాకు సఫిషియెంట్గా లేదని చెప్పేసి ఆలోచన వచ్చేసింది. ఈ మీన్ వైల్ ఇతనికి ఏంటంటే ఇతను ఏ టూ బుర్రా శ్రీనాథ్ అని చెప్పేసి కూడా ఇతను బుర్రా శ్రీనాథ్ ఎక్కడ అంటే మనకు ఇక్కడ నర్సింగపూర్ గ్రామం చెందిన అతను వ్యక్తి మన వీణవంకలో వైన్ షాప్లో పరిచయం అయ్యిండు. అతను కూడా అంతకుముందు కూడా సేమ్ అతను కూడా చిన్నగా వాళ్ళకి గుర్తు తెలియని వ్యక్తులు కూడా కొంచెం గాంజా అలవాటు ఉండడం వల్ల వీళ్ళిద్దరు లైక్ మైండెడ్ లాగా అక్కడ కలిసేసి ఇద్దరు కూడా గాంజా తీసేసుకుంటున్నాము, మరి ఇట్లా అయితే మనకు ఖర్చులు మన డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి తప్ప మనం దీనివల్ల లాభం లేదు, మనకు గాంజా కూడా సఫిషియెంట్గా దొరుకుతుంది అని ఇద్దరు మంచిగా తాగిన కాడ బాగా డిస్కస్ చేసేసుకొని ఏం చేద్దామని చెప్పేసి అంటే వీళ్ళకి ఆల్రెడీ ప్రీవియస్ మన బొంగూరి పవన్ సాయిగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మన ఇక్కడి నుంచి మనం తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళు ఏదో బల్లార్ష గాంజా మహారాష్ట్ర గాంజా విడిగా దొరుకుతుందట, మనం ఇక్కడ తీసుకున్న వాళ్ళు అక్కడ తీసుకొని వచ్చేసి ఇంకెవరికైనా మనం అమ్ముకుంటే మన డబ్బులు డబ్బులు వస్తాయి, మన గాంజా దొరుకుతున్న ఆలోచనతోటి ఏం చేస్తారంటే బల్లార్షాకి వెళ్ళేసి ట్రైన్లో మన జమ్మికుంట వెళ్ళేసి ట్రైన్లోకి వెళ్ళి బల్లార్షాకి వెళ్తారు. ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు వెళ్ళామని చెప్పి చెప్పారు. నిన్న ఏంటంటే ఫోర్టీన్త్ రోజు ఇక్కడ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అట్లా బల్లార్షాకి వెళ్ళేసి అక్కడ వెళ్ళేసి ఆ రైల్వే స్టేషన్ ప్రెమిసెస్లో ఆ చుట్టుపక్కల అక్కడ కొంచెం విరిగా దొరుకుతాయి ఏవైతే మార్కెట్ ఫ్రీ మార్కెట్ ఉన్నది అక్కడ ఇస్తే అందులో ఒక గుర్తు తెలియని వ్యక్తి గంజాలు తీసేసుకొని వాళ్ళకు ఒక కేజీ తీసుకుందామని చెప్పేసి ఒక ట్వంటీ థౌసండ్ పట్టుకొని పోవడం జరిగింది. కానీ అక్కడ అతనికి వెళ్ళేసి వీళ్ళతో మాట్లాడిన తర్వాత వీళ్ళు తెలంగాణ నుంచి రాగానే వాళ్ళు కూడా కొంచెం ఐడెంటిఫై చేస్తారు ఎందుకోసం అని చెప్తారు. వీళ్ళని చూడగానే వీళ్ళు దీనికోసం వచ్చినారు, దాన్ని తీసేసి దాదాపు పన్నెండు వందల గ్రాములు ఉన్నదని చెప్పేసి అని అడిగితే వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఈ వాళ్ళ దగ్గర ఉన్న రెండు ఇరవై వేలు అయితే ఇచ్చేసి మిగతా రెండు వేలు మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తామని చెప్పేసి వాళ్ళకు అండర్స్టాండింగ్ తీసుకొని అక్కడ వచ్చేసి మళ్ళీ బల్లార్ష నుండి ట్రైన్కు జమ్మికుంట రావడం జరిగింది. జమ్మికుంటకు వచ్చేసి వాళ్ళు జమ్మికుంట వచ్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ గన్ముకుల దగ్గర కలిసి ఆ వచ్చేసరికి లేట్ అయిపోయింది, నైట్ అయిపోయింది. అందులో ఇప్పుడు ఎవరికి దెబ్బ తగిలింది శ్రీనాథ్గా బుర్ర శ్రీకాంత్. వీళ్ళు మళ్ళీ తీసుకొచ్చినాక మళ్ళీ మళ్ళీ మందు తాగడం తీసుకొచ్చి నైట్ అయిపోయింది, లేట్ అయింది. మందు తాగేసి నైట్ వెళ్తుంటే డిస్పోజ్ చేద్దామంటే ఒక చిన్న సీసొక్క కుచ్చుకపోతుంది. కాలు నొప్పింది, సరే ఈ నైట్ ఎందుకు లేకపోతే రేపు పొద్దున తీసుకు మనం పంచుకుందాం ఇక్కడ చేద్దామని చెప్పేసి శ్రీనాథ్ వాళ్ళ ఇంటికాడ నరసింగపురం కాడ ఉండేసేసుకొని ఆ తర్వాత నిన్న మధ్యాహ్నం ఈ మనకి ఈ లోపు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి నిన్న మధ్యాహ్నం తీసుకెళ్ళి ఒక ప్లేస్ కాడ వెళ్ళేసి దాన్ని చిన్న చిన్న ప్యాకెట్లు చేసేసుకొని ఆ చిన్న ప్యాకెట్లో మనం జనరల్గా వాళ్ళకి వన్ ఫిఫ్టీ పడితే వాళ్ళకి త్రీ హండ్రెడ్ రూపీస్కి అమ్ముకుంటారు. డబుల్ రేట్ అమ్ముకుంటారు. ఇరవై వేలకి నలభై వేలు లాభం వస్తుంది, లాభం వస్తుంది, వాళ్ళకు సఫిషియెంట్గా గాంజా దొరుకుతుంది. ఈ విధంగా అలవాటు పడ్డారు కాబట్టి దీనికి ఇది చేద్దామని చెప్పేసి ఇన్ఫర్మేషన్ తోటి ఎస్ఐ గారికి వాళ్ళు దొరకడం జరిగింది. వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారు. వాళ్ళ నుండి ఆ తర్వాత ఈ గాంజాను వచ్చేసి పంచుల ముందు సమక్షంలో వాళ్ళను తీసేసుకొని ఆ బండి ఏదైతే బండి ఉందో వాళ్ళకు పల్సర్ బండి ఉందో దాదాపు అది స్ప్లెండర్ బ్లాక్ బండి ఉంది, దానికి నెంబర్ లేదు. ఆ బండిని ఐడెంటిఫై చేసి ఆ బండి కూడా వాళ్ళ పంచుల దగ్గర చూసేసుకొని దాన్ని కూడా మనము పోలీస్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ బండిలో ముందు బ్యాగ్ ఉంటుందిగా, ఆ బ్యాగ్లో ఈ గాంజా కవర్ ఉంది. ఎల్లో కవర్లో చూసి చూస్తే దాన్ని అది మన ఘాటైన వాసనతోటి పువ్వులు మొగ్గల్లాగా ఉండేసి దాన్ని ఏంటిది అని చెప్పేసి అడిగితే ఇది గాంజా అని చెప్పేసి వాళ్ళని చెప్పి జరిగింది. అదే పంచుల సమక్షంలో దాన్ని మనం సీజ్ చేసేసుకొని అక్కడ పంచనామా కంప్లీట్ చేసేసుకొని తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఎస్ఐ గారు దీన్ని ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దీని గ్రావిటీ ఇన్స్పెక్టర్ చేయాలి కాబట్టి నేను వచ్చేసి దీన్ని ఇన్వెస్టిగేషన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళని నిన్న సాయంత్రము అరెస్ట్ చూపెట్టడం జరిగింది. వాళ్ళతో ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేశాం కాబట్టి వాళ్ళు ఎవరెవరికి సప్లై చేస్తున్నారు మెయిన్ అంటే వీళ్ళు తీసుకొచ్చిన తర్వాత కిలో తీసుకొచ్చారు, ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు పోయినాయని చెప్పేసి అంటారు. ఎవరెవరికి సప్లై చేశారనేది సీడీఆర్ తీసేసుకొని వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసేసి అందులో అమాయకులు ఉంటే వాళ్ళకి కౌన్సిలింగ్ చేసేసి దాంట్లో కూడా ఇంకా నేరస్తులు ఉంటే కూడా వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా కేసులు చేయడం జరుగుతుంటుంది. ఇంకా దీనితో పాటు ఇంకెవరెవరు ఉన్నారా వీళ్ళకి సంబంధించిన ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అయినా డొమైన్ యాప్లో కూడా ఇంకేమైనా కనెక్టివిటీ ఉందా, లేకపోతే ఏదైనా గ్రూపు ఆర్గనైజ్ చేస్తున్నారా, వీళ్ళే కాకుండా మన ఏరియాలో ఇక్కడ కానీ జమ్మికుంట కానీ హుజరాబాద్ చుట్టుపక్కల ఏరియాలో కూడా వీళ్ళ అసోసియేషన్లో ఇంకేమన్నా ఉన్నారా అని చెప్పేసి దీని ప్రకారం వీళ్ళు ఐడెంటిఫై చేసి గాంజా అనేది మెయిన్ ఏంటంటే ప్రియారిటీ గాంజా అనేది ఈ సాధారణ స్టూడెంట్కు అందుబాటులో ఉండకుండా సమాజాన్ని మనం పునరుద్ధరించిన ఉద్దేశంతో గాంజా నమరూపాలు లేకుండా చేయాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ఖచ్చితంగా దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినా మనం తీసేస్తాం. ఎందుకంటే ఒక వ్యక్తి గాంజాకి అలవాటు పడిందంటే తీసేసి ఇవాళ జైల్లో ప్రొడ్యూస్ చేస్తాము. ఆ తర్వాత వీళ్ళకి ఎవరెవరు అసోసియేషన్ ఉన్నది ఈలోపు మనకు సీడీఆర్ వస్తుంది. ఆ సీడీఆర్లో ఉండి మళ్ళీ మన పోలీస్ కస్టడీ కూడా తీసేసుకొని మళ్ళీ ఇంటరాగేట్ చేసేసుకొని ఈ చైన్ లింక్ ఎక్కడ దాకా ఉంది, అవసరం ఉంటే ఇక్కడ నుంచి బల్లార్ష దాకా వెళ్ళి మహారాష్ట్ర దాకా వెళ్ళేసి కూడా వీళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారు వాళ్ళని కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం. దీనివల్ల మన మన ఏరియాలో మళ్ళీ గాంజా అనేది రాకుండా ఉండడానికి మ్యాక్సిమం నేను కృషి చేస్తాను. తర్వాత ఎవరికి తల్లిదండ్రుల మాట వినడం కానీ లేకపోతే అక్కచెల్లెల మాట వినడం కానీ ఏ చదువుకోవడం కానీ దీంట్లో చూస్తే ఇతను పవన్ సాయి అని టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయి ఉత్తగా తిరుగుతున్నాడు, అతను గాంజా అలవాటు చేస్తున్నాడు. అదేవిధంగా శ్రీనాథ్ కూడా బీటెక్ ఫస్ట్ అదే డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, అదే వాగేశ్వరి డిగ్రీ కాలేజీలో కరీంనగర్లో చదువుతున్నాడు. ఫస్ట్ ఇయర్ డిస్కంటిన్యూ చేసేసుకొని గాంజాకి అలవాటు వచ్చి ఇక్కడనే అటు ఇటు తిరుగుతున్నాడు. ఈ గాంజాకి అలవాటు పడడం వల్లనే తన చదువులో మంచి చేసేసుకొని తల్లిదండ్రులు చెప్పిన మాట కూడా వినకుండా తిరుగుతున్నాడు. కాబట్టి యూత్ ఎప్పుడైతే దీనికి అలవాటు అయిపోతారో దీంతో పాటు ఈ ఒక్కరు నలుగురు తయారు చేస్తారు, నలుగురు ఇంకో పది మందిని తయారు చేస్తారు. ఇట్లా వీళ్ళ సర్కిల్లో ఎవరెవరు దీనికి అలవాటు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ చేసేసి వాళ్ళని అవసరం ఉంటే డి అడిక్షన్ సెంటర్ కూడా పంపించేసుకొని గాంజాకు దూరం చేసి ఆ ఉద్దేశంతో మనం ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళ తల్లిదండ్రులను కూడా పిలిపించి వాళ్లకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చేసి దయచేసి ఏంటంటే నేను మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు అందరికీ తెలియజేసిన విధంగా యూత్ మన పిల్లలు చదువుకునే పిల్లలు బంగారు భవిష్యత్తు కోసం మన కాలేజీకి వెళ్తాం. అక్కడ ఇలాంటి వ్యక్తులు పరిచయం అయినప్పుడు వాళ్ళ మనము ఎన్నో కళలతోటి కాలేజీకి వెళ్ళి మనం అనుకున్న లక్ష్యాన్ని వదిలేసేసి ఈ గాంజాకు ఈజీగా అలవాటు పడతాం. కాబట్టి మన ఆ లక్ష్యాలన్నీ బంద్ చేసేసుకొని ఓన్లీ తాగడం మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. ఈ తాగడం అలవా అలవాటు అయిపోయిన తర్వాత వీళ్ళకి డబ్బులు కావాలి, డబ్బులు కావాలన్నప్పుడు సరిపోతుంది. కానీ ఆ అలవాటు ఎక్కువ అయిపోయిన తర్వాత డబ్బులు ఎక్కువ వస్తే మన ఇంట్లో తీసేసి ఇంట్లో దొంగతనాలు మొదలు పెడతారు. ఇంట్లో చేసిన తర్వాత మనం ఐడెంటిఫై చేసి మనం మాట్లాడితే మెల్లగా ఏంటంటే బయట ఎక్కడన్నా ఈజీగా ఉండే బండ్ల బైక్ల దొంగతనాలు, లేకపోతే బంగారు దొంగతనాలు, ఇంటి లేనప్పుడు ఎవరు లేనిది కూడా ఈ హౌస్ బ్రేకింగ్ లాంటి దొంగతనాలకు అలవాటు పడతారు. అంతకు మించేసి ఇది పర్వర్టెడ్ అయిపోయి ఇంకా ఎక్కువ ఉంటే చైన్ స్నాచింగ్లు, ఆ తర్వాత ఐడెంటిఫై అయిపోయిన తర్వాత అది గుర్తుపడతారేమో అని చెప్పేసి నా భయంతో ఏం చేస్తున్నారో విచక్షణ కాకుండా తెలిసిన వాళ్ళని కూడా గుర్తుపట్టిన వాళ్ళని కూడా చంపే వరకు వాళ్ళకు వెళ్తూ ఉంటారు. ఒక్కసారి గంజా అలవాటుతో మీరు కూడా చూడండి, గంజా అలవాటు పడ్డోడికి తల్లి, చెల్లి, అక్క, బావ అని చెప్పేసి ఎలాంటి రిలేషన్స్ ఉండవు. చాలామంది ఏంటంటే వాడు బాగా తాగేసిన తర్వాత వాడు ఏం చేస్తాడనేది విచక్షణ అనేది కోల్పోతాడు. కాబట్టి వాడు సమాజానికి ఒక చీడ పురుగులా కనబడుతుంది. అలాంటివి నిర్మించడానికి దయచేసి పేరెంట్స్ అందరూ కూడా మన పిల్లలు కాలేజీకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారు, వాళ్ళ ఒక యాటిట్యూడ్స్ మీద, వాళ్ళ యొక్క వాళ్ళ దోస్తుల పైన కొంచెం నిఘా పెట్టేసేసుకొని వాళ్ళకి మంచిగా ఫ్రెండ్లీగా వండుకుంటూ వాళ్ళ కౌన్సిలింగ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. దీంట్లో ఇటు వరుసలో ఇప్పుడు ఈ
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.